హాయ్ నమస్తే నా పేరు వాచింగ్ టీజీ తెలుగు టీడీపీలో పనిచేసినప్పుడు చంద్రబాబు గారిని బ్లాక్ మెయిల్ చేసి ఎన్నో పదవులు తీసుకున్నాం ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను నాయకులను ప్రత్యేకించి నీ సామాజిక వర్గం దళిత వర్గంలో నాయకులను ఎదగకుండా అనేక నిర్బంధాలు చేసి కుట్రలు కుతంత్రాలతోని చాడీలు చెప్తూ నాయకత్వానికి తప్పుడు సమాచారం ఇచ్చి వారి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసినటువంటి నీచమైన నిక్తిష్టమైనటువంటి చరిత్ర నీదని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం అయినా రెండు వేల పదమూడులో తెలంగాణ ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ గారు తెలంగాణ కోసం గొంగడి పురుగునైనా ముద్దు పెట్టుకోవాలని చెప్పి ఆ రోజు తెలంగాణతో ఆనాటి ఉద్యమ నేతలతో నువ్వు సంప్రదింపులు జరిపి పార్టీలోకి వస్తాను తెలంగాణ వాదాన్ని కట్టుబడి ఉంటాను టీఆర్ఎస్ పార్టీ కట్టుబడి ఉంటాను మీ నాయకత్వాన్ని బలపరుస్తూ పార్టీ పటిష్టత కోసం పనిచేస్తా అని చెప్పి ఆ రోజు నువ్వు చెప్తే కేసీఆర్ గారు ఆదేశిస్తే నేను ఒక గులాబీ సైనికునిగా గతాన్ని మర్చిపోయి నీ నీచమైన చరిత్రను మర్చిపోయి నీ నికృష్టమైనటువంటి చరిత్రను మర్చిపోయి నీ ఆంకర చర్యలను కూడా మర్చిపోయి నిస్వార్థంగా నీటికి వచ్చి పార్టీలకు ఆహ్వానించడం జరిగింది నాతో పాటు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నేను కేటీ రామారావు మేము ఇరువురు వచ్చినాం పెద్ద సుదర్శన్ రెడ్డి గారు వచ్చిన జిల్లా అధ్యక్షునిగా మేము నిస్వార్థంగా పార్టీ బలోపేతం కోసం తెలంగాణ కోసం ఈరోజు నేను ఆహ్వానిస్తే